Chittor జిల్లాలో చిన్నారి అస్ఫియా అంజుమ్ కుటుంబాన్ని ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పరామర్శించారు. వారి కుటుంబానికి వైసీపీ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ప్రశాంతమైన పుంగనూరులో ఇలాంటి ఘటన చాలా బాధాకరమన్నారు mp mithun reddy. కేసులో సకాలంలో స్పందించి ఉంటే పాప ప్రాణాలు కాపాడేవారని అన్నారు. ఇకనైనా ప్రభుత్వం రాజకీయాలు మాని ప్రజా సమస్యల పరిష్కారంపై దృష్టి సారించాలని హితవు పలికారు.
పుంగనూరు పట్టణంలో 9 రోజుల ముందు ఆఫియా అనే చిన్న 7 ఏళ్ళ అమ్మాయి మిస్సింగ్ అవడము, దాని తర్వాత మర్డర్ అయ్యి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో తేలడము అన్నీ కూడా చూసాము. ఇది చాలా బాధాకరము. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కుటుంబాన్ని పరామర్శించి న్యాయం కోరతానని చెప్పిన రెండో రోజే మంత్రులందరూ కూడా రావడము, కేసు కూడా ఒక కొలికి రావడము, ఇవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాము. ఇదే ఇంట్రెస్ట్ మొదటి రోజే ఉంటే బహుశా పాప ప్రాణాలు మనం ప్రాణాలతో కాపాడిండొచ్చు అని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. ఆ పాప వాళ్ళ తండ్రి ఉన్నారు, వాళ్ళ కుటుంబానికి కూడా అన్ని విధాల సహకారం ఉంటాము. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు కేసు ఒక కొలికి వచ్చినందువలన మేము ఆయన్ని వాయిదా వేసుకోమని, పర్యటన వాయిదా వేసుకోమని చెప్పి నేను కూడా రిక్వెస్ట్ చేయడం. పుంగనూరు పట్టణంలో 9 రోజుల ముందు ఆఫియా అనే చిన్న